నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత సంచలనమైన ఉల్లంఘనలు నమోదవుతూ ఉన్నాయి, భారీగా తగ్గాయి. వివరాల్లోకి వెళితే కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత ట్రాఫిక్ ఉల్లంఘనలు 95% వరకు తగ్గినట్లు అధికారిక గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క వీక్లీ రిపోర్ట్లో మనం చూసుకుంటే కొత్త చట్టం అమలుకు ముందు గత వారంలో మనం చూసుకుంటే 51,750 ట్రాఫిక్ ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నాయి. అంటే రోజుకు సగటున 7,394 ఉల్లంఘనలు జరిగేవి. దీనికి విరుద్ధంగా ఏప్రిల్ 26వ తేదీ నుంచి మే 2వ తేదీ వరకు ఉన్న డేటా ప్రకారం కువైట్ దేశవ్యాప్తంగా 2,774 ఉల్లంఘనలు జరిగాయి. అంటే రోజుకు మనం చూసుకుంటే 396 ఉల్లంఘనలు మాత్రమే జరుగుతూ ఉన్నాయని చెప్పి 90% ట్రాఫిక్ ఉల్లంఘనలు తగ్గుముఖం పట్టాయి. ఫోను మాట్లాడి డ్రైవింగ్ చేసేవారు కానీ, సీట్ బెల్ట్ ధరించకుండా డ్రైవింగ్ చేసేవారు కానీ, లేకపోతే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే వారి సంఖ్య గణనీయంగా తగ్గిందని చెప్పేసి కువైట్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత మొదటిలోనే మనం చూసుకుంటే ఇంత ఫలితాలు చూస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో కువైట్ ప్రజలు ఇలాగే ఉండి రోడ్డు ప్రమాదాలను కూడా తగ్గించాలని చెప్పి ట్రాఫిక్ అధికారులు కోరుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో కొత్త చట్టానికి అనుగుణంగా డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.